హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి ఇన్స్టెంట్గా నిల్వ ఉండే టొమాటో పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా బాగుంటుందండి. ఇలా అప్పటికప్పుడు చేసుకొని పెట్టుకున్నారంటే ఎండలో ఎండపెట్టే పని లేకుండా ఈజీగా అప్పటికప్పుడు చేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఒకేసారి ఎక్కువ మొత్తంలో పెట్టే పచ్చడి కంటే కూడా ఇది చాలా రుచిగా ఉంటుంది. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. ముందుగా అయితే ఈ పచ్చడి కోసం ఒక మూడు వందల గ్రాముల టొమాటోలు తీసుకున్నాను. ఈ మూడు వందల గ్రాముల టొమాటోలకి ఓ నలభై గ్రాముల దాకా చింతపండుని తీసుకోండి. రెండు నిమ్మకాయలు తీసుకుంటే ఎంత సైజు ఉంటాయో అంత సైజులో చింతపండు తీసుకోండి, సరిపోతుంది. ఇలా టొమాటోల్ని చింతపండుని అయితే తీసుకొని పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని టొమాటోల్ని ఈ విధంగా సగానికి కట్ చేసుకొని ఇందులో వేసుకోండి. అండ్ చింతపండును కూడా ఈనెల్ లాంటివి ఉంటే అవన్నీ తీసేసి ఇలా టొమాటోల మీద ఇలా పరుచుకొని మూత పెట్టేసి ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. ఈలోపు మరొక ప్యాన్ తీసుకొని అందులో ఒక స్పూన్ మెంతులు, రెండు స్పూన్లు జీలకర్ర వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ మెంతులు జీలకర్ర కాస్త దోరగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని వీటిని కూడా పక్కన పెట్టేసి చల్లార్చుకోండి. ఈలోపు ముందుగా పెట్టుకున్న టొమాటోలు అయితే ఒక విజిల్ వచ్చేసింది. స్టవ్ ఆఫ్ చేసి స్టీమ్ అంతా పోయిన తర్వాత కాస్త చల్లార్చుకొని పక్కన పెట్టుకున్నాను. ఇక నెక్స్ట్ ముందుగా మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్న మెంతులు ఇంకా జీలకర్ర ఉంది కదా, వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఫైన్గా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పౌడర్లో కొన్ని అల్లం ముక్కలు కూడా వేసుకోండి. అల్లాన్ని ముందుగానే శుభ్రం చేసుకొని తడి లేకుండా ఆరబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఒక నాలుగు ఇంచుల అల్లాన్ని తీసుకున్నాను. చూసారు కదా, ఇందులో వాటర్ లాంటివి ఏమీ వేయకుండా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. మీరు టొమాటోలను ముందుగా ఉడికించుకునే ముందు తడేమీ లేకుండా ఉడికించుకోండి. శుభ్రంగా తుడిచి పొడిగా ఉన్న టొమాటోల్ని ఉడికించుకోవాలి. ఇక ఈ చల్లారిన టొమాటోలు చింతపండుని మిక్సీ జార్లోకి తీసుకొని ఇందులో ఒక చిన్న గ్లాస్తో ఒక గ్లాస్ కారం అండ్ ఒక గ్లాస్ ఉప్పు వేస్తున్నాను, కళ్ళు ఉప్పు. సాల్ట్ అయితే ఒక గ్లాస్కి కొంచెం తక్కువగా తీసుకోండి. తర్వాత ఇందులో ఒక స్పూన్ పసుపు కూడా వేసుకొని మొత్తాన్ని ఫైన్గా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. టొమాటో పచ్చడి అయితే మనకి ఇక రెడీ అయిపోయింది. ఇందులో ముందుగా గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న ఆవాలు, జీలకర్ర, అల్లం పేస్ట్ ఉంది కదా, ఈ పేస్ట్ని కూడా వేసుకొని ఒకసారి అలా గ్రైండ్ చేసుకొని తీసుకున్నారంటే టొమాటో నిల్వ పచ్చడి రెడీ అయిపోతుంది. మీరు దీన్ని ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే ఎన్ని రోజులైనా సరే నిల్వ ఉంటుంది. నెక్స్ట్ ఈ పచ్చడికి పోపు పెట్టుకుంటున్నాను. అందుకోసం ఒక గ్లాస్ ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర ఇంకా పప్పులు, కొన్ని ఎండుమిర్చి వేసుకొని వీటన్నింటినీ ఫ్రై చేసుకోవాలి. పోపు చిటపట్లాడుతూ బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి.
ఇలా పోపంతా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ముందుగానే ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లి రేకలు వేస్తున్నాను. ఈ వెల్లుల్లి రేకలు కూడా ఆయిల్లో వేసుకుని తర్వాత కొంచెం కరివేపాకు ఇంకా ఇంగువ వేస్తున్నాను మంచి ఫ్లేవర్ కోసం. మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఒక పావు స్పూన్ దాకా వేశాను. ఇక ఈ పోపంతా ఫ్రై అయిపోయిన తర్వాత చివరిలో కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి ముందుగా గ్రైండ్ చేసుకున్న పచ్చడి ఉంది కదా, టొమాటో నిల్వ పచ్చడి, ఈ పచ్చడిని పోపులో వేసుకోండి. ఇక పోపులో వేసుకున్న తర్వాత పోపు అంతా కాస్త చల్లారిన తర్వాత పచ్చడంతా పోపులో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇలా ఈ పోపులో టొమాటో చట్నీ అంతా బాగా కలిసిన తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నారంటే ఫ్రిడ్జ్లో పెట్టుకునే పని లేకుండా ఎప్పుడు కావాలంటే అప్పుడు రైస్లో అయినా చపాతీలో అయినా లేదా మరి ఇంకే టిఫిన్స్లో అయినా వేసుకొని తినచ్చు. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. సంవత్సరం బార్కి నిల్వ ఉండే పచ్చడి కంటే కూడా ఈ చట్నీ చాలా రుచిగా ఉంటుంది. అలా ఎక్కువ రోజులు నిల్వ ఉండే పచ్చడి పెట్టుకొని తినటం కూడా అంత మంచిది కాదు హెల్త్కి. ఇలా అప్పటికప్పుడు మీరు కావాల్సినంత కొంచెమే పచ్చడిని ప్రిపేర్ చేసుకొని ఒక టెన్ డేస్ అలా స్టోర్ చేసుకోండి. లేదా ఒక వన్ మంత్కి సరిపడా పచ్చడిని రుబ్బుకొని పెట్టుకొని అయిపోయిన తర్వాత మరలా ఎప్పుడు టొమాటోలు దొరుకుతాయి కాబట్టి అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకొని అలా ఎవ్రీ మంత్ మనం పచ్చడిని అయితే పెట్టుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ముద్దపప్పుతో సర్వ్ చేసుకున్నాను, నెయ్యి వేసుకొని అద్భుతంగా ఉందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching friends. Bye bye.